నమస్తే and welcome to Hit T V. Kalki movie release కు ఇంకా కొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. సినిమా ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు చూద్దామా అని ప్రేక్షకులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. టికెట్ల కోసం వేట మొదలు పెట్టారు. ఎంత ఖర్చైనా పర్వాలేదని ఫ్యాన్స్ డిసైడ్ అయిపోయారు. ఇక దీంతో థియేటర్ల యజమానులు అమాంతంగా టికెట్ల ధరను కూడా పెంచేశారు. ప్రభుత్వ పెద్దలు కూడా వీరికి గ్రీన్ సిగ్నల్స్ ఇచ్చేస్తున్నారు. సినీ ప్రేక్షకులను చావగొడుతున్నారు అనమాట. ప్రస్తుతం ప్రపంచం అంతటా Kalki twenty eight ninety eight A D fever నెలకొంది. జూన్ ఇరవై ఏడవ తేదీ ఉదయం మొదటి ఆటకు వెళ్లాలని ప్రభాస్ ఫ్యాన్స్, సామాన్య ప్రజలు అందరూ ఆసక్తిగా ఉన్నారు. ఓవర్సీస్ అమెరికాతో పాటు తెలంగాణలో కూడా Kalki twenty eight ninety eight A D advance bookings open చేశారు. మూడు రోజుల తర్వాత ఏపీలో కూడా అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ చేశారు. ఏపీ ప్రభుత్వం కూడా టికెట్స్ రేట్లను పెంచుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సిగ్నల్ స్క్రీన్లలో డెబ్బై ఐదు, మల్టీప్లెక్స్లలో నూట ఇరవై ఐదు వరకు పెంచుకునేందుకు అవకాశం ఇప్పించింది ఏపీ ప్రభుత్వం. ఐదో ఆటకు పచ్చ జెండా ఊపింది. రెండు వారాలు అంటే పద్నాలుగు రోజుల పాటు ఈ వెసులుబాటు ఇచ్చింది. తెలంగాణ ప్రభుత్వం సింగిల్ స్క్రీన్లలో డెబ్బై ఐదు రూపాయలు పెంచింది. ఇది ఎనిమిది రోజుల వరకు మాత్రమే. మల్టీప్లెక్స్ స్క్రీన్లలో వంద రూపాయలు పెంచింది. ఇక ఇటీవలే సెన్సార్ పనులు పూర్తి చేసుకున్న కల్కి మూవీకి యూఏ సర్టిఫికేట్ లభించింది. Kalki twenty eight ninety eight movie మూడు గంటల యాభై ఆరు సెకండ్ల నిడివితో చాలా పెద్ద సినిమాగా రానుంది. మూడు ప్రపంచాల చుట్టూ తిరిగే ఈ మూవీ మూడు గంటల పాటు ఉండడమే మైనస్ అవుతుందా అన్న కమెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. కాశీ, కాంప్లెక్స్, సంభాలా అనే మూడు వేరువేరు ప్రపంచాల చుట్టూ తిరిగే కథే ఈ Kalki twenty eight ninety eight. ఇక జూన్ ఇరవై ఒకటిన విడుదల చేసిన ఈ ట్రైలర్ అదర్హో అనిపించేలా ఉంది. సినిమాపై అంచనాలను అమాంతంగా పెంచేసింది. ప్రభాస్ హీరోగా, దీపికా పదుకోన్ హీరోయిన్ గా నటించిన కల్కి సినిమాను దర్శకుడు నాగ్ అశ్విన్ తెరకెక్కించాడు. ఆరు వందల కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మించిన కల్కి సినిమాలో అమితాబ్ బచ్చన్, Kamal Haasan, మృణాల్ ఠాకూర్, శోభన్, బ్రహ్మానందం, రాజేంద్ర ప్రసాద్, దిశా పటాని, తమిళ స్టార్ విలన్ పశుపతి తదితరులు కల్కి మూవీలో నటించారు. భారీ తారాగణంతో తెరకెక్కిన ఈ సినిమా గత రికార్డులను బ్రేక్ చేస్తుందని సినీ పండితులు అంచనా వేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.